ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ప్రజా గాయకుడు కామ్రేడ్ గద్దర్ గారి ప్రథమ వర్ధంతిని అనంతపురం జిల్లాలో జిల్లా పరిషత్ హాల్ నందు ఆదివారం రోజు నిర్వహించడానికి మేము సంతోషిస్తూ, ప్రజా యుద్ధనౌక గద్దర్ గారికి ఘనమైన నివాళులు అర్పించాలని చెప్పేసి అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరినీ ప్రత్యేకించి కోరుతూ, గద్దర్ గారితో అనంతపురం జిల్లాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. గతంలో ఎన్నోసార్లు అనంతపురం జిల్లాని ఆయన సందర్శించి ఆయన పాట ద్వారా మాట ద్వారా ఎంతో మందిని ఉత్తేజం చేసి ఈ రోజున సమ సమాజ నిర్మాణం కోసం ఆయన చేసినటువంటి కృషిని కొనియాడుతూ ఆదివారం రోజు నిర్వహించి తలపెట్టిన ప్రోగ్రాంను అందరూ సక్సెస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్క మేధావులను, బహుజనులు అందరినీ విన్నవించుకుంటూ ఈ యొక్క ముఖ్య సమావేశానికి గద్దర్ నివాళులు అర్పించడానికి ముఖ్య అతిథులుగా గద్దర్ గారి కూతురైనటువంటి విమలక్క గారు, వెన్నెలమ్మ గారు, విమలక్క గారు అరుణోదయ కళానాట్య మండలి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి విమలక్క గారు, మిగతా హైదరాబాద్ నుంచి గాయకులందరూ వస్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క గద్దర్ గారికి మనం ఖచ్చితంగా ఘన నివాళిని అర్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క అనంతపురం జిల్లాలో అందరూ కూడా విశేషంగా తరలి వచ్చి ఈ యొక్క గద్దర్కి నివాళులు అర్పించాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.